ఆరోగ్యం అంటే నాచురల్ ఫుడ్ నేచర్ మంత్ర ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి నా మాట వినండి ప్లీజ్ నేను చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్ శ్రీ ప్రసన్నాంజనేయం ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి రియల్ లైఫ్ లో వర్కౌట్ కావు నేను మీకు ఎలాంటి హాని చెయ్యను నేను మీకు మాత్రమే కనపడతాను ఆ బంపర్ ఆఫర్ మాకేందుకు ఇచ్చాను ఎందుకంటే దానికో లాక్ ఉంది చెప్పింది వినాలి చెప్పండి కేసు పూర్వాపరాల్లోకి నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్ లో నేను నా భార్య చనిపోయాను రావడానికి ట్రై చేస్తున్నాను కుదరడం లేదు ఏమైంది నేను ఉండలేనే నువ్వు అక్కడే ఉండు అయ్యో దేవుడా ఏమిటి పరీక్ష చెప్పు నువ్వు ఆ బంగారు బంగారు బంగారం నీ భార్యని లోపలికి పంపింది నిన్నిక్కడ ఆపింది నేనే ఎవరి రాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనుషుల ఉన్నారు ఒకడు బెళ్ళాలు విడదేయటం తప్పు కదా అది తెలియజా మీకు ఎద్దకీ మీరు దెవరు సార్ మా దేవుడు కాదు కదా కోమయ్య మిమ్మల్ని గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ పెట్టి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్ళే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో సార్ ఏదో ఒకటి దారు చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంటే కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్లు సార్ చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించారు సార్ ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్ గానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్షిప్ వర్కింపడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు స్వామి ఈ ఒక్కసారి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు హో మై గార్డ్ ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం అని కలపడమే ఉంది సార్ చిట్టిగా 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 సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ దండి కలిపేసి నేను చెప్పే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి చులకనగా కాబట్టి ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి బ్యాటరీ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామెత మరి నువ్వేం తెలుస్తున్నావు శ్రీ గురుభ్యో ప్యోన్నమా చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా వదలరా సార్ సారీ రాజా ఆ ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా ఇటు ఐ యామ్ ఫీలింగ్ హంగ్రీ పిత్రాంగి ఇదిగోండి ఏంటిది కొత్తిమీర పిత్రాంగి కొత్తిమీర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందని నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పంచేవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్నిటేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతు సార్ ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు ఎవరున్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు గొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే ఏ లోన్ వద్దమ్మా ఈ ఒన్ని ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ హరిశ్చంద్ర సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లో లో చెప్తుంటే నేను ఫ్లో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్ చూసినట్టున్నాడు

మై డియర్ ఎంప్లాయిస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసిన శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటి చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెడుతున్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయరు ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడుతా అక్కడ బ్లూటూత్ లో ఏందే ఆ కింద పడింది సార్ కింద లేదు గానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ తల్లివి నీవే నీవే తండ్రివి ఆహా ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకేమైంది ఈ డ్రెస్ లో బలే తెలుసా నేను అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట పడతాయి వరుణ్ బాబు నువ్వు కదా నీకెందుకు నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ క్యాక్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాటి అది ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా జంతుక్రమం అలా అరిచితావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమీ లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ లా గరిపి కదా నువ్వు వెళ్ళి లోపల పని చూడు వెళ్ళు ఓకే దాని నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం నీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంతా ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకు ఒక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ అర నిమిషం కూడా టైం ఇవ్వను ఆలకించడానికి అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మా కుట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా ఆయన ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయావు మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను ఫిర్మిలింగే మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకు ఏదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి నా సూప్తి తిరుగుతాను నువ్వు ఏడ లోకలు నువ్వు సార్ సార్ ఇక్కడే ఉన్నా

ఎవరుట్ ఇస్ వెంట్ మీరే క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాం పేమెంట్ మాత్రం నాకు ఇచ్చండి నీకెందుకు వెళ్ళలే గోస్ట్ మా వాడే పట్టాడు మళ్ళీ ఆడేత మావాడబడు కాదు మావాడేబట్టాడు మా వాడే మా వాడే కాటు కాదురా నేనే బట్టావు మావాడే పట్టాడు మా

కొడుకు పదహారు సంవత్సరాలు అరవై అంటే ముసులు దాని ముగ్గురుగా ఉన్నాడంటే యాస్టి బాబు స్టాప్ వని చెమచండి అహా మీద కొట్టకసాడు వాయిస్ తగలకరా కొట్ట స్టాప్ ఇట్ స్టాప్ ఇట్ వీ ఆర్ ఫిక్ ఇంగ్లీష్ ఆగలా ఇంగ్లీష్ తెలుగు తెలుగు బాబు బాబు తప్పైపోయింది మోసగా రా ప్లీజ్